ఈ Kanya Rasi ఫలితంలో కూడా వ్యాపార బిగినీసు చేయాల్సిన కార్యక్రమాలు, వ్యవసాయంలో కూడా చేసే ఉద్యోగ విశేషాల్లో కూడా వీళ్ళకి చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎంత చేసినా కూడా ఇంట్లో ఒక గుర్తింపు లేకోకుండా ఇంట్లో మనశ్శాంతి కోల్పోయి మీరు మానసికంగా బాధపడుతూ ఉన్నారా? కాబట్టి మీ కార్యక్రమాలు, మీ పనులు ఎవరికీ చెప్పొద్దండి. ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, బంధువు కానీ, మిత్రుడు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఇప్పుడు అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగంలో చూసుకుంటే మీరు ఎవరిని నమ్ముతారో వాళ్ళ నుంచి మీరు మోసపోతారు. బంధువులను ఎక్కువగా నమ్మొద్దండి. రేపు చేసే పని ఈ రోజు ఎవరికీ చెప్పొద్దు. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చేయొద్దండి. మరి మీకు శత్రువులపై మంచి విజయం రాబోతుంది. మరి రోగాలు, ఆరోగ్యాలు, మనశ్శాంతి లేకోకుండా మీరు కొంచెం ఎన్నో ఎన్నో రోజుల నుంచి సతమతం అయిపోయి కొంచెం వీక్ అయిపోయి మీరు బాధపడుతూ ఉన్నారా? ఇప్పుడు వాళ్ళకి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మంచి మంచి గడియలు కొన్ని రాబోతున్నాయి. మరి ప్రయాణాలు, పెద్ద పెద్ద ప్రయాణాలు, పెద్ద పెద్ద దైవ దర్శనాలు కూడా మీరు చూడాల్సిన యోగం కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ప్రయాణంలో కూడా చేసే వాళ్ళందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించండి. ఆ జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఏమి కాదులే అన్నిటికీ మీరు ముందడుగు వేశారనుకోండి, దానివల్ల మీకు ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగదారులకి మంచి అవకాశం రాబోతుంది. మరి విందు వినోదాలు అభివృద్ధిగా రావాల్సిన యోగాలు కూడా దగ్గరికి వస్తున్నాయి. మరి పూజ చేయాల్సిన కొన్ని వ్రతాలు కానీ, పూజ చేయాల్సిన కొన్ని కార్యక్రమాలు కానీ, దాంట్లో కొన్ని అవకతవకలు, కొన్ని ఇబ్బందికైనా కొన్ని సమస్యలు ఇప్పుడు ఈ నెలలో కొంత క్లీన్ కావాల్సిన యోగం కూడా దగ్గరికి వచ్చేసింది. తొందరపాటు అనేది వద్దు. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం ఏమిటంటే శ్రీ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఆంజనేయ స్వామి మీరు ఆయన చాలీస్ చదవాలి. ఆంజనేయ స్వామికి తొమ్మిది వారాల పాటు ఒక ఐదు వారాలు తమలపాకుతో పూజా బలం చేయాలి. ఒక నాలుగు వారాలు ఆయనకి ఇష్టమైంది వడమాల, వడమాలతో ఆయనకు పూజ చేసి అలంకరించినట్టుకైతే మీ ఇంట్లో కానీ, మీ ఒంట్లో కానీ, మీ మీద కానీ దరిద్ర గ్రహాలు, శూన్యగ్రహాలు ఎలాంటి అయినా కూడా పటాపంచలైపోతాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి.